షాజహాన్ బాషా గారి నాయకత్వం, షాజహాన్ బాషా గారి నాయకత్వం.
అట్లే ఉండు, అట్లే ఉండు.
సార్ డిలీట్ చేసేయండి.
ఆ, పట్టు పట్టు పట్టు. నీ ఇదే లిమిటే కదా.
శేషనంగా కొంచెం అట్లా ముందరకు పోయింది.
కట్ చేసి స్టాఫ్ అందరికి ఇచ్చేసి.
దినం మదనపల్లి చరిత్రలోనే తిరగరాసి ప్రజాపాలనకు మెరుగులు దిద్ది ప్రజల సంక్షేమం కోసం పాటుపడిన తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు, గౌరవ పవన్ కళ్యాణ్ గారు జనసేన, అదేవిధంగా మన శాసనసభ్యులు షాజహాన్ బాషా గారి ఆధ్వర్యంలో చిత్రపటాల ఆవిష్కరణకు ఇరవై ఎనిమిదో వార్డుకు గౌస్ ఆజం అధ్యక్షతన ముఖ్య అతిథిగా పాల్గొన్న షబ్ షంషీర్ గారికి సుస్వాగతం పలుకుతూ ఈరోజు కార్యక్రమం మొదలుపెట్టాం. ఈ కార్యక్రమం ప్రజల కోసం, ప్రజల సంక్షేమం కోసం మొదలుపెట్టబడినది. రాక్షస పాలనకు ఐదేళ్లు తుది సమ ప్రజల కోసం తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించింది. రైతులు కసితోనూ, బడుగు బలహీన వర్గాలు కసితోనూ, మహిళల కసితోనూ, మైనార్టీల కసితోనూ వాళ్లకు ఆమోద్య ఆమోదయోగ్యమైన తెలుగుదేశం ప్రభుత్వాన్ని తీసుకొచ్చిన ఘనత ఈ ప్రజలదే. కార్యకర్తలందరూ సంఘటితంగా కృషి చేసి ఈ ప్రజాపాలనను తీసుకొచ్చినారు. దీనివల్ల నిరంతరం కృషి చేస్తూ ప్రజల మధ్యలో పదవున్నా లేకున్నా శ్రమించేటువంటి షాజహాన్ బాషా గారు ఆయన ప్రజలకే అంకితమై, ప్రజాసేవకు అంకితమై ఈరోజు ప్రజాపాలన మొదలుపెట్టారు. ఈ యొక్క కార్యాలయంలో ప్రజలకు ఎలాంటి కష్టాలు ఉన్నా, వాళ్ళకు కావాల్సిన సౌకర్యాలు ఉన్నా, వృద్ధాప్య పెన్షన్లు ఉన్నా అన్నింటినీ సజావుగా అందించేదానికి కార్యాలయంలో చిత్రపటాల ఆవిష్కరణకు ఇచ్చేసిన గౌరవ శంషీర్ గారికి, జంషీర్ గారికి సుస్వాగతం పలుకుతున్నా.
ఒక ఆవిష్కరణ చేసినాము. దానికోసం అందరికీ ఇది చేసి అందరు ప్రజలకు ఏము పని వచ్చినా, ఏం కష్టం వచ్చినా అందరూ ఆదుకొని ప్రతి ఒక్క దానికి కూడా అందుబాటులో ఉంటాం.
మేడం, ఆ, మీరు అయిపోయింది నెంబర్ పేరు
షాజహాన్ అన్న అదే చెప్పినారు, ప్రజల్లో పోండి, ప్రజల పాలన చేయండి, ప్రజలకు ఏం అవసరం వచ్చినా మీరు ప్రజలకు సాయం చేయాలా.
ఖాళీగా
ఎప్పుడు వచ్చినా ఏమి పది ఇబ్బంది వచ్చినా కూడా ప్రజల్లో ఉండాలా, ప్రజల పాలన చేయాలా, ఏ ఇబ్బంది లేకుండా చూడండి అని చెప్పినారు షాజహాన్ అన్న.
ఇయ్యండి, నేను చెప్తా, అన్నకు చెప్తాను. మీరు ఇది ఫిల్ చేయాలి కదా ఇది. ఆ, అందుకు నేను అన్నకు దృష్టికి తీసుకుపోతాను. ఇక్కడ ఇన్ఛార్జ్ అన్నారు, ఇక్కడ కంప్లీట్గా అడ్మిన్ లేడు.
అందుకోసం ఈరోజు సచివాలయంలో అందరికీ ఇది చేసి ఏం అవసరం వచ్చినా నాకు కన్వర్ట్ అయినా మేము ఏమున్నా కూడా ఇది చేస్తాము.
ఆ,